యాకోబు పత్రిక మొదటి అధ్యాయము ఇరవై ఏడులో తండ్రి అయిన దేవుని ఎదుట పవిత్రమును నిష్కళంకమునైన భక్తి ఏదనగా దిక్కులేని పిల్లలను విధవరాండ్రను వారి ఇబ్బందుల్లో పరామర్శించుటయు ఇహలోక మలినము తన కంటకుండా తన్ను తాను కాపాడుకొనుటయే భక్తి.
తండ్రి అయిన దేవుని తండ్రి అయిన దేవుని ఎదుట పవిత్రమును నిష్కళంకమునైన భక్తి ఏదనగా, దిక్కులేని పిల్లలను విధవరాండ్రను వారి ఇబ్బందిలో పరామర్శించుటయు ఇహలోక మాలిన్యము తనకంటకుండా తన్ను తాను కాపాడుకుంటే.
చూసారండి, భక్తి ఏదనగా అని రాశాడు. బైబిల్లో భక్తికి నిర్వచనం చెప్పారు. తండ్రి అయిన దేవుని ఎదుట నిష్కళంకమును పవిత్రమునైన భక్తి ఏది అనగా. సో కాబట్టి ఈ రాత్రి మనం నిజమైన భక్తి ఏదో తెలుసుకోవాలి. భక్తి చేయమన్నారని అడదిడ్డాలుగా భక్తి చేయడం కాదు, లేదంటే ఆచార సంబంధమైన భక్తి చేయడం కాదు, ఏదో నలభై రోజులు భక్తి చేయడం కాదు. తండ్రి అయిన దేవుని ఎదుట నిష్కళంకమును పవిత్రమైన భక్తి ఏదనగా అని చెప్పి ఏమన్నాడంటే, విధవరాండ్రని ఏం చేయాలంట, మనం సన్మానించాలి. కొంతమంది వాళ్ళ ఫంక్షన్స్లో కానివ్వండి, వాళ్ళ వివాహ సందర్భాల్లో కానివ్వండి, ఆ విధవరాళ్ళను పిలవరు. ఒకవేళ భర్త చచ్చిపోయిన ఆమె అక్కడున్న ఆమె చేత ప్రార్థన చేయనివ్వరు. ఏమంటే అది దేవుడు మెచ్చుకునే భక్తి కాదు. నేను అనుకుంటాను, మీ ఇంట్లో ఏ శుభకార్యము జరిగినా నీవు భర్తలే ఆమెకు ఇంపార్టెన్స్ ఇస్తే నువ్వు తండ్రి ఎదుట మంచి భక్తి చేస్తున్నట్టు అర్థం. మీ ఇంట్లో ఏదో శుభకార్యం జరుగుతూ ఉంది, మీరు ఆ భర్తలేని ఆమెతోనే మీరు స్టార్ట్ చేస్తే, ఆ భర్తలేని ఆమెకు మీరు ఇంపార్టెన్స్ ఇస్తే మీరు మంచి భక్తి చేస్తున్నారని బైబిల్ ప్రకారం మనకు అర్థం. ఈ భక్తి చేయకుండా నువ్వు రాత్రి తెల్లవారులు ప్రార్థన చేసిన శుద్ధ దాండగా. ఆ భర్తలేమని ఆమెను చూసినప్పుడే కొంతమంది చిరాకు పడతారు. ఏమని చిరాకు పడతారంటే, పొద్దున్న లేవడంతోనే ఏంట్రా ఈ అమ్మాయి ఎదురొచ్చింది, పొద్దున్న లేవడంతోనే ఈ అమ్మాయి ముఖం ఎదురు చూసాం, ఏం జరుగుతుందో ఏటో. సో ఆ అమ్మాయిని మనం బాధ పెడతా ఉన్నాం. ఆదరించటానికి బదులు, పలకరించడానికి బదులు, ధైర్యం చెప్పడానికి బదులు ఆమెను మనం ఏం చేస్తున్నామంటే మాటలతో మరి బాధ పెడతాం. అది భక్తి కాదు. రెండవది, దిక్కులేని పిల్లల్ని ఏం చేయాలట? పరామర్శించాలట. నిజమే, తోటికోడళ్ళు ఉంటారు. మరి ఆ చిన్న తోటికోడ పిల్లలు చచ్చిపోతే పెద్ద తోటికోడలు శారద ఈదు. పెద్దమ్మ కొద్ది కూర ఉంటే ఎయ్యవా అంటే మాకే లేదురా అంటది.
పొద్దున్నే ఆ మిగిలిపోయిన కూర తీసుకెళ్ళి ఆ పెంటలో వేస్తుంది. ఇక్కడ ఆదివారం మాత్రం వచ్చి రెండు చేతులు పైకెట్టి స్తోత్రం స్తోత్రం అంటది అన్నమాట. సో ఇది కరెక్ట్ కాదు. ఇది దేవుడు కోరుకునే భక్తి కాదు. ఇది దేవుడు మన నుంచి ఆశించేటువంటి భక్తి అయితే మాత్రం కాదు. కాబట్టి దేవుని పిల్లలారా, ప్రభు చెప్తున్నాడు, తండ్రి అయిన దేవుని ఎదుట నిష్కళంకమైన భక్తి ఏదనగా అని అంటూ ఇంకో మాట కూడా రాశాడు. అదేంటంటే, ఇహలోక మలినము అంటకుండా నిన్ను నువ్వు కాపాడుకోవాలి. మలినం అంటకుండా నన్ను నేను కాపాడుకోవాలి. మలినం అంటకుండా నన్ను నేను భద్రం చేసుకోవాలి. ఈ లోకంలో మలినం ఉంది, ఆ మలినం అంటకుండా చూసుకోవాలి. అదే భక్తి అంటే. అంతేగాని కాళ్ళు అరిగిపోయేలా ప్రార్థన చేయడం మంచిదే. నువ్వు వెళ్ళిపోయి సీరియల్ చూసావనుకో, నువ్వు వేస్ట్ ఫెలో అని అర్థం. ఇక్కడేమో కాళ్ళు అరిగిపోయేలా ప్రార్థన చేసి ఇంటికి వెళ్ళాక సినిమా చూసావనుకో, నీకు మలినం అంటుకుందని అర్థం.